ఈసారి బిగ్ బాస్ హౌస్లో ట్రోఫీ ఒకరికి కాదు, ఇద్దరికి దక్కింది. అది కూడా నాగార్జున చేతుల మీదుగా, నాగార్జున రిక్వెస్ట్ మేరకు. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈ సీజన్లో మాత్రమే ఎందుకు ఈ ప్రత్యేకత అంటే, నాగార్జున గారిని మైమర్పించేలా చేసిన సీజన్ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ సీజన్ 6లో జరిగిన చేష్టలకి నాగార్జున ఈ సీజన్ అసలు హోస్ట్ చేయనని తేల్చేశారు. అయినప్పటికీ బిగ్ బాస్ యాజమాన్యం రంగంలోకి దిగి భారీ మొత్తం డబ్బును చెల్లించి మరీ నాగార్జునని హోస్ట్గా పెట్టుకున్నారు. అయితే ఇంకా నెక్స్ట్ సీజన్ అయితే చేసేదే లేదు, ఈ సీజన్ ఎలాగోలో ఒప్పుకుంటున్నా అంటూ చెప్పిన నాగార్జున స్వయాన నెక్స్ట్ సీజన్కి కూడా నేను ఉండబోతున్నాను అంటూ అనౌన్స్ చేస్తున్నారు. అయితే ఇదంతటికీ కారణం కూడా బిగ్ బాస్ యాజమాన్యం నుండి వచ్చిన టీఆర్పీ రేటింగే. అయితే ఏ సీజన్లో కూడా లేని విధంగా బిగ్ బాస్కి ఈసారి మాత్రం టీఆర్పీ హెవీ లెవెల్లో అయితే మారిపోయింది. సీరియల్స్ని కూడా క్రాస్ చేసుకుంటూ మా టీవీ యాజమాన్యానికి ఏ షోకి కూడా రానంత టీఆర్పీని అయితే అందపెట్టించింది. అయితే బిగ్ బాస్ హౌస్లో గేమ్ మొత్తం పల్లవి ప్రశాంత్, శివాజీ, అమర్దీప్ల మధ్యనే తిరుగుతూ వచ్చింది. మిగతా వాళ్ళందరూ ఆటలాడినా, ఆకతాయంగా ఆడినా మధ్యలోనే వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఫినాలీ వరకు మాత్రం ఒక చక్రం తిప్పింది మాత్రం శివాజీ, అమర్దీప్, పల్లవి ప్రశాంతే. కానీ శివాజీకి ట్రోఫీ అందించొచ్చా అంటే ఆడియన్స్ అయితే అంగీకరించలేదు. తనని థర్డ్ పొజిషన్లోనే బయటికి పంపేశారు. ఇక ఎంతో నెగటివిటీని సంపాదించుకొని గొడవలు ఆడుతూ ఆఖరికి నిందలు తింటూ అమర్దీప్ కూడా రన్నరప్గా నిలవడంతో ఇక నాగార్జున గారు బిగ్ బాస్ ఆట తిరిగిందే అమర్ వల్ల, అటువంటి అమర్ చేతిలో ట్రోఫీ పడకపోతే ఎలాగా, అభిమానులు చేష్టలకి పల్లవి ప్రశాంత్ని ఫిదా అవుతే మేము ఆటకి అమర్దీప్పై ఫిదా అయ్యాము అంటూ రెండు ట్రోఫీలను అయితే ఈసారి అందించారు. ఈ విధంగా బిగ్ బాస్ సీజన్ 7 ఫైనల్గా ఎండ్ అయిపోయింది.